SRK news కు స్వాగతం. Guntur జిల్లా వ్యాప్తంగా పలు కేసులలో పట్టుబడిన అక్రమ మద్యం బాటిళ్లను సోమవారం ఏటుకూరు రోడ్లోని డంపింగ్ యార్డ్లో ధ్వంసం చేశారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పర్యవేక్షణలో law and order, excise department అధికారులు సంయుక్తంగా యాభై లక్షల విలువ కలిగిన ఇరవై నాలుగు వేల బాటిళ్లను జేసీబీతో తొక్కించారు. నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరు లీటర్ల మద్యాన్ని ప్రజల ఆరోగ్యం దృష్ట్యా ధ్వంసం చేసినట్లు ఎస్పీ తెలిపారు.
ఏడి మనోడు దండుపాళ్యం సీసాలు ఆవులు పెట్టుకొని వెళ్ళిపోతున్నాడేమో.
ఏంటంటే మన సెబ్ నుంచి కూడా రెండు పెద్ద కేసులు ఉన్నాయి ఎలక్షన్ టైంలో మనం చేసినది కూడా. అది కూడా total but twelve thousand six hundred and thirty five bottles ఒక రెండే కేసులో మన సెబ్ నుంచి చేసినది కూడా దీంట్లో కలిపి ఉంది. సో టోటలీ ఇది ఇది over a period of time అంటే ట్వంటీ వన్ నుంచి కూడా కొన్ని కొన్ని కేసెస్ ఉన్నాయి. తర్వాత రీసెంట్ కేసెస్ అన్ని కూడా దీంట్లో ఉన్నాయి. బెల్ట్ షాప్స్ నుంచి సీజ్ చేసినది, తర్వాత మనకి Telangana నుంచి వచ్చినది, Telangana నుంచి కానీ గోవా లిక్కర్ కానీ వచ్చినది, ఇది సీజ్ చేయడం జరిగింది. తర్వాత జనరలీ పోలీస్ స్టేషన్స్ కూడా ఇదన్నీ కూడా కేసెస్ వల్ల ఇలా బాటిల్స్ అన్నీ ఉండిపోతున్నాయి కాబట్టి పోలీస్ స్టేషన్స్ కూడా కొన్ని స్మెల్ కొన్ని ఫ్రీగా ఉండడానికి కోసం ఈరోజు ఈ కార్యక్రమం ప్లాన్ చేయడం జరిగింది. పోలీస్ తరపు నుంచి తర్వాత సెబ్ తరపు నుంచి ఉన్న బాటిల్స్ అన్నీ కూడా తీసుకొని ఈరోజు డిస్ట్రాయ్ చేయడం అనేది జరుగుతుంది.
Guntur తూర్పు నియోజకవర్గంలోని ఓం వర్కర్స్ అసోసియేషన్ విజయవాడ వరద ప్రాంతాలలోని చిన్నారులకు బలవర్ధక ఆహారంతో పాటు స్నాక్స్ పంపించింది. తినుబండారాలు తీసుకువెళుతున్న ఈ వాహనాన్ని కొత్తపేటలోని విజయ టాకీస్ వద్ద సోమవారం ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడుతూ బాధితులకు నిత్యావసరాలు విరివిగా అందాయని, ఈ నేపథ్యంలో హోమ్ వర్కర్స్ చిన్నారుల కోసం స్నాక్స్ పంపించడం శుభ పరిణామమని అన్నారు.
ఇటు తిప్పుతారా?
బ్యానర్ పెట్టి
మొన్న మీరు ఇచ్చింది వెనకాల కనిపించావు కదా, అది ఎత్తితే
ఐటమ్స్ కనబడాలి.
ముందు పెట్టుకోవాలా? మంచి సినిమా తీయి, మంచి సినిమా తీయి.
స్టోరీ కాడ.
రాష్ట్రంలో కురుస్తున్నటువంటి వర్షాలకు రాష్ట్రంలో అనేక ప్రాంతాలు నీట మునిగినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా కృష్ణా జిల్లా విజయవాడ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలు ఉన్నటువంటి అనేక ఏరియాలు నీట మునిగి ప్రజలకు అనేక రకాలుగా ఇబ్బందులు కలుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా గత ముప్పై ఒకటో తారీఖు నుంచి ఈరోజు వరకు నీట మునిగి కనీసం వండుకోలేనటువంటి పరిస్థితుల్లో అనేక ప్రాంతాలు ఉన్నటువంటి పరిస్థితులు. అటువంటి చోట గతంలో కూడా అనేక సార్లు Guntur నగరం నుండి పెద్ద ఎత్తున అనేక అసోసియేషన్స్, అలాగే ఎన్జిఓ అసోసియేషన్తో పాటు రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాల్లో పాలుపంచుకోవడమే కాకుండా వివిధ రకాలుగా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పరిస్థితుల్లో భాగంగా గతంలో ఫ్యాన్సీ డీలర్స్ అసోసియేషన్ కానీ, అలాగే ఏపీ క్యాటరర్స్ కానీ, హోటల్స్ అసోసియేషన్స్ కానీ, వాసవి కన్యకా పరమేశ్వరికి సంబంధించినటువంటి సభ్యులు కానీ, అలా ముఖ్యంగా కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్స్ వాళ్ళు కానీ, ఈరోజు ఓం ఓం వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు పెద్ద ఎత్తున విభిన్న ఆలోచించి ఈరోజు అక్కడ ఉన్నట్టు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలామంది ఆహార పదార్థాలు అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వాటర్ బాటిల్స్ కానీ, మా పాల ప్యాకెట్స్ కానీ విరివిరిగా వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకు కానీ పెద్దలకు కానీ అవసరమైనటువంటి వివిధ వివిధ రకాల ఫుడ్స్ని గతంలో వీళ్ళందరూ కూడా వివిధ రకాలుగా గతంలో వీళ్ళందరూ కూడా గ్లూకోజ్ ప్యాకెట్స్తో పాటు ఏదైతే ఎనర్జీ డ్రింక్స్తో పాటు ఈరోజు హల్దీరామ్ సంబంధించినటువంటి స్నాక్స్ నాలుగు రకాల స్నాక్స్ దాదాపు ఎనిమిది వేల ప్యాకెట్లను ఆ ప్రాంతంలో ఇచ్చేయడానికి ముందుకు వస్తున్నందుకు వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అంతేకాకుండా మేమందరం కూడా చూస్తూ ఉన్నాం, రాష్ట్ర రాష్ట్రంలో రోడ్లు కానీ, ముఖ్యంగా ప్రకాశం బ్యారేజ్ సంబంధించినటువంటి మరమ్మతులు కానీ ఈరోజు కేంద్రం ముందుకొచ్చి సహాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పటికే అంచనా వేసి దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల నష్టం ఈ రాష్ట్రంలో జరిగింది. కాబట్టి ఆ నష్టాన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాల్సినటువంటి గురుతర బాధ్యత ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ప్రజలు, ప్రభుత్వాలు ముందుకొచ్చి సహాయం చేస్తే తప్ప ప్రజలు గట్టెక్కేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మానవతా దృక్పథంతో ఈ వరద బాధితులను ఆదుకోవాలి. నిన్న కూడా Guntur నగరంలో వరదల్లో చిక్కుకొని చనిపోయినటువంటి వ్యక్తికి వెంటనే ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా అందించడం జరిగింది. అంతేకాకుండా Guntur నగరంలో ఉన్నటువంటి పద్నాలుగు ఇళ్ళు కూలిపోతే వాళ్ళందరికీ కూడా ఈరోజు ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా అనేక చోట్ల ఆ వరదల వరదల దాకిడికి గురైనటువంటి వాళ్ళకి కా నగరపాలక సంస్థ విరివిరిగా వాళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం, ఇక్కడ నుంచి శానిటేషన్ సిబ్బంది కానీ అధికారులను పంపించి అక్కడ అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మేము కూడా నిత్యం గత పదిహేను రోజుల నుండి ఇదే కా పది రోజుల నుండి ఇదే కార్యక్రమంలో విజయవాడ నగరంలో అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో అజిత్ సింగ్ నగర్ కానీ, ఆదర్శ్ నగర్ కానీ, గుడందల ప్రాంతంలో అనేక సహాయక కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరుగుతూ ఉంది.
ఈరోజు ఓం వాకర్స్ అసోసియేషన్ తరపున విజయవాడ వరద బాధితులకి హల్దీరామ్స్ ప్యాకెట్లు పంపించడం అందరికీ కూడా అభినందనీయం. ఏదైతే పిల్లలు ఆకలితో ఉండి ఈ గవర్నమెంట్ ఇచ్చే ఫుడ్తో పాటు సబ్సిడీగా ఫుడ్ని అందించడానికి ముందుకు వచ్చినందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ అనుకోని విపత్తుకి ఎన్డీఏ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు తక్షణమే స్పందించి ఆయా ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో కూడా ఆ వయసులో కూడా అహర్నిశలు కృషి చేసి అర్ధరాత్రి కూడా తిరిగి ఈ యొక్క అధికారులందరినీ ఎలక్ట్ చేసి ఈ విపత్కర పరిస్థితుల నుంచి కూడా ప్రజలందరినీ కాపాడారు. ప్రాణ నష్టం జరగకుండా చూస్తున్నారు. అట్లానే కేంద్ర ప్రభుత్వం కూడా ఎమ్మటే స్పందించి రాష్ట్ర మంత్రి, దే జాతీయ మంత్రిని ఇక్కడ పంపించి విపత్తును కూడా అంచనా వేసి సాయం చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ సందర్భంగా మేము ప్రజలందరినీ కోరేది ఏంటంటే, ఈ ఆహారం, మంచినీళ్ళన్నీ పంపిస్తున్నారు. దాంతోపాటు ఈ వర్షం దాటికి పిల్లల పుస్తకాలు, అట్లనే వాళ్ళ డ్రెస్సులు ఇవన్నీ కూడా నీళ్ళల్లో తడిసి పాడైపోయినాయి కాబట్టి ఈ ఆహారంతో పాటు మళ్ళీ ఒక వారం తర్వాత చదువుకోవడానికి కావాల్సిన వస్తువులు ఏదైతే పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్, పెన్సిల్స్ ఇవన్నీ కూడా మీ ద్వారా సహాయం అందించాలి. కేంద్రం AndhraPradesh పైన ప్రత్యేక శ్రద్ధ చూపించింది. ఇందాక ఎమ్మెల్యే నజీర్ గారు చెప్పినట్టు తక్షణం సాయం చేయడానికి కూడా ముందుంది. AndhraPradesh అభివృద్ధికి, AndhraPradesh లో ఉన్న ప్రతి ఒక్క పేద వర్గాన్ని కూడా ఆదుకోవడానికి, వరద బాధితులను ఆదుకోవడానికి కేంద్రం సిద్ధంగా ఉందని కూడా తెలియజేస్తున్నాం.
State level kettle bell, zonal level body building championship పోటీలు రెండు వేల ఇరవై నాలుగు Guntur నగరంలో ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, ప్రముఖ వైద్యులు రాఘవ శర్మ, తారకనాథ్, జిల్లా బాడీ బిల్డర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మాజీ మంత్రి ఆలపాటి రాజా అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ మాట్లాడుతూ శరీర ద్రాఢ్యానికి వ్యాయామం ఎంతగానో ఉపయోగపడుతుందని, రానున్న మార్చి నాటికి తూర్పు నియోజకవర్గంలో మూడు వ్యాయామశాలలను ఏర్పాటు చేసి నామమాత్రపు ఫీజులతో శిక్షణ ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. గల్లా మాధవి మాట్లాడుతూ బాడీ బిల్డింగ్ పోటీలలో పాల్గొనే బాడీ బిల్డర్లకు ప్రభుత్వం అన్ని విధాలుగా సహకారం అందిస్తుందని చెప్పారు. Guntur జిల్లా fitness body builders association secretary Naga Gautam, kettle bell association రాష్ట్ర కార్యదర్శి M D Javid, physiotherapist doctor Satish Kumar తదితరులు పాల్గొన్నారు.
మీరు వేగంగా వచ్చి మీ వెయిట్ తీసుకో.
Relax, left, relax, left, seventy eight, seventy nine. Body builders అందరూ కూడా
పోటీలు నిర్వహించినందుకు ఆర్గనైజర్గా ఉన్నటువంటి జావేద్ గారికి, అలాగే గౌతమ్ గారికి, మరియు ఈరోజు నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు డాక్టర్ రాఘవ్ శర్మ గారికి, అలాగే రామ్ తారక్నాథ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి బాడీ బిల్డర్ అసోసియేషన్ రాష్ట్ర మరియు జిల్లా కార్యవర్గానికి, పెద్దలందరికీ, ముందున్నటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు Guntur లో ఇటువంటి కాంపిటీషన్ని ఆర్గనైజ్ చేసినందుకు మిత్రులు జావేద్ గారికి, అలాగే గౌతమ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, మనందరికీ కూడా తెలుసు మీరందరూ లాంగ్ స్టాండింగ్గా ప్రాక్టీస్ చేసినటువంటి ఫిజిక్ బిల్డింగ్లో, అలాగే మీరందరూ కూడా బాడీ బిల్డింగ్లో ఎంతో ఓపికతో చాలా సంవత్సరాల నుంచి కష్టపడి బాడీ బిల్డింగ్ చేస్తూ ఉన్నారు. మీకు అందరికీ కూడా తెలుసు ఈరోజు ఫిట్నెస్ అనేది ఎంత ముఖ్యమో మా డయాస్ మీద ఉన్నటువంటి ఇద్దరు డాక్టర్స్ చూస్తేనే అర్థమవుతుంది. ఆల్మోస్ట్ వాళ్ళు నాకన్నా I think twenty years పెద్దోళ్ళు ఉండొచ్చు, I don't know but exactly పదిహేను సంవత్సరాలైనా పెద్దోళ్ళు ఉండొచ్చు, కానీ they are like heroes. So that only ఇదేంటంటే వాళ్ళిద్దరు కూడా ఫిట్నెస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఇప్పుడే డాక్టర్ గారిని అడిగితే మాటల్లో చెప్పారు. How we are going to invest in our business కానీ లేకపోతే సేవింగ్స్ కానీ ఎలా ఇన్వెస్ట్ చేస్తామో హెల్త్ని రీటైన్ చేసుకోవడానికి every day we have to invest. That is the word he has told me. So పెద్దల మాటలు తీసుకొని మీ అందరూ కూడా మాతో పాటు ఈ కొత్తగా వస్తున్నటువంటి యూత్ కూడా చాలా మంది అట్రాక్ట్ అవుతున్నారు. జిమ్ కానీ లేకపోతే బాడీ బిల్డింగ్ కానీ. గతంలో ఏంటంటే బాడీ బిల్డింగ్ అనేది ఒక ప్యాషన్ గా అందరు చేసేవాళ్ళు, ఇవాళ అవసరంగా మారిపోయింది. బాడీ బిల్డింగ్ అనేది ప్యాషన్ గా ఇంతకుముందు జరిగేది, కానీ ఈరోజు it's mandatory. ప్రతి ఒక్కరు కూడా ఫిజిక్ బిల్డ్ చేయడం లేకపోతే హెల్త్ మెయింటైన్ చేయడానికి కంపల్సరీగా జిమ్స్ అనో లేకపోతే వాకింగ్ అనో లేకపోతే మిగతా యాక్టివిటీస్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఈరోజు ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అటువంటి యాక్టివిటీస్లో పాల్పంచుకోవడం పాటు ఈరోజు ముఖ్యంగా తమ పూర్తి కాలాన్ని జిమ్ కోసం కేటాయిస్తున్నటువంటి, ఫిజిక్ బిల్డింగ్ కోసం కేటాయిస్తున్నటువంటి కోచెస్, అలాగే చాలా మంది యువకులు ఈరోజు ఈ కాంపిటీషన్ లో పాల్గొన్నారు. ఇటువంటి కాంపిటీషన్స్ ప్రతి ఒక్కరు కూడా ఒక ఇన్స్పిరేషన్ ని నిలిపేటట్టు ఉంటాయి. తప్పకుండా రాబోయేటువంటి యూత్ కూడా మీరందరూ కూడా ఇన్స్పైర్ చేసేటువంటి విధంగా మరింత విస్తృతంగా ఈ కార్యక్రమాలు తీసుకోవాలి.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. విచ్చేసిన ప్రేక్షకులకి, బాడీ బిల్డర్స్కి అందరికీ నమస్కారం. నాకు పెద్దగా స్పీచ్ లీడర్ రాదండి ఈ సబ్జెక్ట్ గురించి. ఒకటే ఒకటి అందరి నుంచి ఆకాంక్షిస్తున్నాను. మన Guntur పశ్చిమ నియోజకవర్గం నుంచి లేదా Guntur నుంచి మిస్టర్ ఇండియా పోటీలకి మన పిల్లలు రావాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు మన పరువు నిలబెడతారు అని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. దానికి కావాల్సిన సపోర్ట్ కూడా మీకు ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి ఆ, మా తరపున, అంటే ప్రభుత్వాల తరపు నుంచి ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఉంటుంది అని కూడా చెప్తున్నాను. And making me part of this beautiful event, I'm very thankful to everyone అండి.
ఆధ్యాత్మిక సేవలోనే కాదు, సేవా కార్యక్రమాలలో కూడా ముందుంటామని నంబూరులోని కల్వరి టెంపుల్ నిరూపించింది. ఇందులో భాగంగానే విజయవాడ వరద బాధితులకు తమ వంతు సాయంగా నిత్యావసర సరుకులను కల్వరి టెంపుల్ నుండి విజయవాడకు పంపించింది.
మరి ముఖ్యంగా ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నమస్సుమాంజలు. మరి భారతదేశానికి ఒక కొండ ఒక అండ మరి దైవజనులు సతీష్ కుమార్ గారిని చెప్పొచ్చు. ఎంచేతంటే మరి తెలుగు రాష్ట్రాలైన AndhraPradesh, Telangana, రాయలసీమ ప్రాంతాల్లో ఎప్పటి నుంచో మరి కలడ్డు నిర్వహిస్తున్న దైవజనులు మరి ఈ విధంగా చేయటం అనేది హర్షణీయం. ప్రభుత్వాలకు మించి మరి పది సంవత్సరాల క్రితం అయితే కర్నూలులో ఇలాంటి ఇంతటికన్నా పెద్ద వరద వచ్చినప్పుడు దైవజనులు స్వయంగా వెళ్ళి మరి ఆ ప్రాంతాన్ని దర్శించి కనీసం ఇరవై వేల మందికి ఇట్లాంటి మరి కుటుంబానికి సరిపడా ఆహార పదార్థాలు అప్పుడు ఆయన స్వయంగా పంపిణీ చేశారు. ఇలా మీకు తెలిసిన విషయమే, మరి రెండు సంవత్సరాల క్రితం కోవిడ్లో కూడా మరి ఎంతో ప్రపంచాన్ని అల్లాడించిన కోవిడ్ సెంటర్ను కూడా మరి అయ్యగారు దైవజన సతీష్ కుమార్ గారు ప్రారంభించి ఆలయాలన్నీ కోవిడ్ సెంటర్గా మార్చి ఐదు లక్షల మందికి ఆహార పదార్థాన్ని అందించి వేల మందికి మరి ప్రాణదాత అయిన మన సతీష్ అయ్య గారి గురించి మీకు అందరూ తెలిసే ఉంటుంది. అలాగే ఈరోజు కూడా మన గత శనివారం నుంచి కూడా మరి దైవజనులు ఆదేశించిన ప్రకారం మరి శనివారం నైటే వరద వచ్చినప్పటికీ ఆదివారం ఉదయమే మమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచి సతీష్ కుమార్ గారు విజయవాడ ప్రాంతాల్లో మరి సింగ్నగర్ కానివ్వండి, సితార సెంటర్ కానివ్వండి, అన్ని సెంటర్లో కూడా మేము అందరం వెళ్ళి నిన్నటి వరకు కూడా నుంచి పదివేల మందికి ఆహార పదార్థాలు, వాటరు, బిస్కెట్లు సప్లై జరిగింది. మరి దైవజనులు ఎంతో మరి ఎప్పటి నుంచి ప్రజల్ని ప్రేమించి దైవ కలవటి ఎన్నో ఆశ్చర్యకర పరిస్థితులను ఆయన చేస్తూనే ఉన్నారు. ఎన్ని విపత్తులు ఏదైనప్పటికీ కూడా దైవజనులు ఎంతో సాహసంతో మరి ఎవరూ చేయలేని పనులు దైవజనులు సతీష్ కుమార్ చేస్తున్నారు అనడంలో అశక్తి కాదు. మీరు చూస్తూనే ఉన్నారు ప్రతి చోట. ఈరోజు కూడా మరి ఎంత కనీసం ఒక కిట్ అండి ఇది, దీంట్లో ఒక కుటుంబానికి సరిపడా పదార్థాలు ఇరవై కేజీలు బరువు ఉంది. మరి పది రోజులు సరిపడా కిట్ని ప్రతి మరి ఫోన్ చేసిన వాళ్ళందరికీ దైవజనులు అనౌన్స్ చేశారు. మరి అడిగిన వారందరికీ కూడా మరి వెళ్ళి స్వయంగా వెళ్ళి మేము ఇస్తున్నాం దైవజనులకి. మరి దైవజనులు చెప్పినట్లుగానే ప్రతి ఒక్కరికి కూడా మేము వెళ్ళి ఇవ్వాలని తలంచాం. దైవజనులు కూడా బయట కూడా మా వాహనాలు రెడీగా ఉన్నాయి. మేము వెళుతున్నప్పుడు మీ ద్వారా మీరు కూడా ఎంతో మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మీకు ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాము.
మసీదులో నమాజులే కాదు, మానవత్వంలో కూడా ముందుంటామని రామిరెడ్డి తోటలోని నూర్ మసీద్ కమిటీ సభ్యులు నిరూపించారు. కమిటీ సభ్యులంతా చేయి చేయి కలిపి విజయవాడలో రెండు వేల మంది బుడమేరు వరద బాధితులకు నిత్యావసర సరుకులతో పాటు పండ్లు, కొవ్వొత్తులను పంపిణీ చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.